గుడిలో వేప చెట్టు, రావి చెట్టు ఎందుకు కలిసి ఉంటాయి తెలుసుకోవాలంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్నివ్వండి. సాధారణంగా ప్రతి గుడిలో వేప చెట్టు, రావి చెట్టు కలిసే ఉంటాయి. రావి చెట్టును శ్రీ మహావిష్ణువు స్వరూపంగాను, వేప చెట్టును లక్ష్మీదేవి స్వరూపంగాను భావించాలని పురాణాలు చెబుతున్నాయి. ఈ రెండు చెట్లను కలిపి పూజించడం లక్ష్మీనారాయణులను కలిపి పూజించడంతో సమానం. ఈ జంట వృక్షాలను పూజించి ప్రదక్షిణ చేయడం ద్వారా ఎన్నో దోషాలు తొలగి పరిపూర్ణ సుఖజీవనం పొందుతారు. అలాగే జ్యోతిష శాస్త్ర ప్రకారం శని దోషం ఉన్న వాళ్ళు రావి చెట్టుకు పూజ చేయాలి అని, రావి చెట్టుకు నమస్కరించి ప్రదక్షిణలు చేస్తే శని దోషాలు తొలగిపోతాయని ప్రతీతి. రావి చెట్టును ప్రతిరోజు తాకకూడదు, కేవలం శనివారం మాత్రమే తాకాలి. రావి చెట్టు గాలి తగిలితే మనుషులకు మంచి ఆలోచనలు వస్తాయి. గౌతమ బుద్ధునికి జ్ఞానోదయం కలిగింది రావి చెట్టు కిందనే కాబట్టి ఆ చెట్టుని బోధి వృక్షం అని కూడా అంటారు.